Lalitha news కి స్వాగతం. ప్రజలంటే ఇంత అలుసా? బాహుబలి తరహాలో పసిబిడ్డను ఎత్తి చూపించి న్యాయం అడిగినా కనికరించని మంత్రులు. ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల పసిబిడ్డ చనిపోయింది. న్యాయం చేయమంటే కనీసం దిగి చూడకుండా మాకు ర్యాలీనే ముఖ్యం అని వెళ్లిపోయిన మంత్రులు పొంగులేటి, seethakka. రోడ్డు మీద ఆందోళన చేస్తున్న వారిని మంత్రులు ర్యాలీ కోసం పక్కకు లాగేసిన పోలీసులు. ములుగు జిల్లా పర్యటనలో దారుణం. ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల ప్రసవం అవ్వగానే పసికందు మృతి చెందిందని మంత్రులు వాహనం ముందు ధర్నా. భూభారతి అవగాహన సదస్సుకు హాజరవడానికి నిన్న ములుగు వెళ్లిన మంత్రులు పొంగులేటి, seethakka, konda surekha. కార్యక్రమం జరిగే చోటుకు వెళ్తున్న మంత్రుల వాహనం ముందు ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల మా పసిబిడ్డ చనిపోయిందని మృతదేహంతో ధర్నాకు దిగిన కుటుంబ సభ్యులు. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.